ఎస్వీ కృష్ణారెడ్డి అంటే తెలియన వారుండరు. ఇటీవల కాలంలో ఆయన సినిమాలకు కొంత గేప్ ఇచ్చారు. తాజాగా మళ్లీ సినిమాల్లో బిజీ అయ్యేందుకు సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా ఇచ్చిన ఓ యూట్యూబ్ ఇంటర్వ్యూలో శుభలగ్నం సినిమాలో అలీ పక్కన అప్పటి స్టార్ హీరోయిన్ చేయను అనడానికి గల కారణాన్ని ఆయన చెప్పుకొచ్చారు. ఎస్వీ కృష్ణారెడ్డి యమలీల సినిమా కోసం మొదట సౌందర్యను హీరోయిన్గా అనుకున్నారు. అయితే ఆ సినిమాలో హీరోగా ఆలీ నటిస్తున్నారని తెలియగానే ఆమె ఆలీ పక్కన నటించడానికి నిరాకరించింది. ఆ సమయంలో సౌందర్య అగ్ర హీరోల సరసన నటిస్తోంది. ఒక కమెడియన్ ఆలీ పక్కన హీరోయిన్గా నటిస్తే తన భవిష్యత్తు కెరీర్ దెబ్బతింటుందని, పెద్ద హీరోలు తనతో నటించడానికి వెనకాడుతారని ఆమె భావించింది. ఇదే విషయాన్ని ఆమె దర్శకుడికి స్పష్టంగా చెప్పింది. ఆమె ఇబ్బందిని అర్థం చేసుకున్న కృష్ణారెడ్డి ఆమెను బలవంతం చేయకుండా ఆమె స్థానంలో ఇంద్రజను హీరోయిన్గా ఎంపిక చేశారు. మార్పు ఎలా అంటే, యమలీల, ఎమ్మెల్యే ఏడుకొండలు సినిమాలు సూపర్ హిట్ అయిన తర్వాత సౌందర్య తన తప్పును తెలుసుకుంది. ఆమె స్వయంగా దర్శకుడికి ఫోన్ చేసి తాను చేసిన తప్పును సరిదిద్దుకోవాలనుకుంటున్నానని, మీ సినిమాలో కనీసం ఒక్క సీన్లో కనిపించినా చాలని కోరింది. ఆమె అభ్యర్థన మేరకు కృష్ణారెడ్డి శుభలగ్నం సినిమాలో బాబు మోహన్ పక్కన ఒక పాటలో నటించే అవకాశం ఇచ్చారు. అప్పుడు ఆమె ఎవరి పక్కన నటించడానికైనా సిద్ధమని చెప్పి ఆ పాత్రను చేసింది. కేవలం సౌందర్య మాత్రమే కాకుండా కోట శ్రీనివాసరావు కూడా ఆలీ సినిమాలో నటించనని అన్నారని, దాంతో ఆయన స్థానంలో తనికెళ్ల భరణిని తీసుకున్నట్లు దర్శకుడు వెల్లడించారు. దీంతో అప్పుడు అలీని ఎలా చూసేవారో అర్థం అవుతోంది. కార్యాచరణ ఇదిలా ఉండగా ప్రస్తుతం తన వద్ద ప్రస్తుతం పది కథలు సిద్ధంగా ఉన్నాయని, అందులో మెజిషియన్స్ లవ్ స్టోరీ, అమ్మ పుట్టిన ఇల్లు, గంధర్వవనం వంటివి ఉన్నాయని తెలిపారు. రాబోయే ఆరేళ్ల కాలానికి సరిపడా సుమారు మూడు వందలు పైగా కథలు తన వద్ద ఉన్నాయని, వాటిని చిన్న చిన్న వీడియోలుగా యూట్యూబ్లో విడుదల చేస్తానని ఆయన చెప్పారు. అదే విధంగా తన సంగీతానికి చాలా మంది అభిమానులు ఉన్నారని, వారిని సంతృప్తి పరచడానికి మళ్లీ మంచి సంగీతంలో ప్రేక్షకుల ముందుకు వస్తాను అంటూ ఆయన చెప్పుకొచ్చారు.